మీ ఇంట్లో sunday special ఏంటి? మా ఇంట్లో అయితే ఎప్పుడు తెచ్చేలా నార్మల్ చికెన్ మటన్ కాకుండా నాటుకోడి తెచ్చారు. నాటుకోడిని నేనెప్పుడు వండలేదు, అందుకనే ఈరోజు అమ్ము వాళ్ళ డాడీనే వండుతున్నారు. నేను కూరకి కావాల్సినవన్నీ కట్ చేసి ఇచ్చేసాను. వీడియో తీయొద్దు అన్నారు, అందుకనే చిన్న క్లిప్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. కూర వండటం అయిపోయింది. నిజంగా వీడియోస్లో చూపించినట్టుగా ఇంట్లో పనులన్నీ క్షణాల్లో అయిపోతే భలేగా ఉంటుంది కదా. కూరని మార్నింగ్ టెన్ కల్లా వండేశారు. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ గారెలు. మీలో ఎంతమందికి కోడి కూర చిల్లుగారి కాంబినేషన్ అంటే ఇష్టం? ఇది ఆంధ్ర స్పెషల్, తెలంగాణలో ఎక్కువగా తెలియదు. ఎందుకు ఇలా అంటున్నాను అంటే ఫస్ట్ టైం మా వారికి ఈ రెసిపీ గురించి చెప్పినప్పుడు అవునా అన్నారు. కానీ అమ్మ వాళ్ళ డాడీకి ఇప్పుడు ఈ కాంబినేషన్ ఫేవరెట్ అయిపోయింది. ఈ మధ్య ఈ కాంబినేషన్ నేమ్స్తో రెస్టారెంట్స్ కూడా పెడుతున్నారు, కోడి కూర చిల్లుగారి లేదా చిట్టిగారి అని. చిట్టిగారి అంటే గారిని చిన్న సైజులో వేస్తే దాన్నే చిట్టిగారి అంటారు. మా కోసం చేసుకున్నాము, మరి అమ్ముగాడి గురించి చేయకపోతే అమ్మ ప్రాణం ఆగుతుందా? అందుకనే అమ్ముకి కూడా చిట్టి చిట్టి గారెలు చేశాను. లోపల ఇలా మెత్తగా ఉంటుంది కదా, దాన్ని తినిపించేస్తాను. ఫైనల్గా మా sunday special కోడి కూర చిల్లుగారే. మంత్లీ వన్స్ అయినా మా ఇంట్లో ఈ రెసిపీ ఉంటుంది. ఇంతకీ ఈ రెసిపీని ఇంకా ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.